జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ యొక్క ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా astrology కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ యొక్క ఈ యొక్క రాహు వచ్చేసి ఈ యొక్క మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ మకర రాశి వాళ్ళకి ఇక్కడ ముఖ్యంగా పంచమ స్థానంలో గురు వక్రత్యాగం చేస్తున్నాడు. అంటే కాస్త గురుబలం పెరుగుతున్నది అని అర్థం. ఈ గురుబలం పెరిగినప్పటికీ కూడా మీ జన్మరాశి పైన దృష్టి ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ద్వితీయ స్థానంలో శని సూర్యుల కలయిక జరుగుతున్నది. తర్వాత తృతీయ స్థానంలో శుక్రుడు ఉచ్చస్థానంలో, తర్వాత ఆరవ స్థానంలో కుజుడు వక్రించి ఉండడము, తర్వాత ఇక్కడ ముఖ్యంగా నవమ స్థానంలో కేతు, తర్వాత బుధుడు కూడా ద్వితీయ తృతీయ స్థానంలో ఉండడము. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో ముఖ్యంగా ఆదాయానికి పెద్దగా ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఆదాయానికి ఇబ్బంది ఉండదండి. విద్యార్థులకి కూడా కొంచెం బాగానే ఉంటుంది. ఎందుకంటే గురువు వక్రత్యాగం చేస్తున్నాడు, బాగానే ఉంటుంది. సంతానం విషయంలో కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంటుంది.
అయితే ఇక్కడ ఏంటి అంటే ద్వితీయ స్థానంలో శని మరియు సూర్యుల కలయిక వలన నాలుగవ వారం నుంచి మానసిక ఉద్రేకం వలన ఆర్థిక నష్టాలు, కుటుంబపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన సమస్యలు బాధించే ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి ఒక మాసంలో. వాహన ప్రమాదాలు జరిగే సూచనలు కూడా ఇక్కడ ఉంటాయి కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత వేళకు భోజనం చేయలేకపోవడము, కుటుంబంలో చెడు వార్తలు వినడము, కొన్ని అనుకోని సమస్యలు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తుల నుంచే మీకు ఆర్థిక నష్టం కలిగే సూచనలు కూడా ఈ యొక్క మాసంలో మీరు చూడవచ్చు. తర్వాత ఇంటర్నెట్ ద్వారా, ఫేస్బుక్ల ద్వారా పరిచయమయ్యే స్త్రీలు, పురుషుల నుంచి మీకు హాని కలిగించే ఒక కాలమనే చెప్పుకోవచ్చు. మకర రాశి వాళ్ళకి గురుబలం పెరిగింది కాబట్టి ఇవి ఎన్ని ఇబ్బందులు ఉన్నా కా ఉన్నా కూడా ఎవరైనా మీకు ఆదుకోవడానికి కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. మెయిన్ మూడో వారం నుంచి కుటుంబపరమైన ఒత్తిడులు అధికమవుతాయండి. కుటుంబంలో చెడు వార్తలు వినడము, అధిక ధన నష్టము, ఆదాయానికి లోటు ఉండదు బట్ ధన నష్టం కూడా జరిగిపోతూ ఉంటుంది కుటుంబ వ్యక్తుల వలన, మానసిక ఉద్రేకం వలన. సో ఇలాంటివన్నీ ఈ ఒక మాసంలో మకర రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయని తెలుసుకోవచ్చు. మొత్తానికి మీ దశాభుక్తి కూడా ఒకసారి చూసుకోండి. అక్కడ దశాభుక్తి ఫేవరబుల్గా ఉంటే మంచిది. ఈ మకర రాశి వాళ్ళకి పంచమ స్థానంలో గురువు వచ్చాడు, గురుబలం ఉంది, పెళ్ళి అవుతాయని మనము యూట్యూబ్లో మీరు చూస్తూ ఉన్నారు. కొన్ని కొంతమంది కామెంట్స్ కూడా రాస్తున్నారు మీరు చెప్పినట్లు జరగట్లేదని. అష్టకవర్గ బిందువులు నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పానండి. పంచమ స్థానంలో గురువు వచ్చాడు, ఎస్, అష్టకవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు అక్కడ? ఏ ఒకటో రెండో ఇచ్చి ఉంటే బలహీనంగా ఉంటాడు, నాలుగు ఐదు ఇచ్చి ఉంటే మాత్రమే కొద్దిగా బలిష్టంగా ఉంటాడు, మీకు ఫలితాలు మంచి వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో మకర రాశి వాళ్ళకి కాలం అనేది కొంచెం మిశ్రమంగా ఉంటుంది ఫిబ్రవరి మాసంలో. తప్పనిసరిగా మకర రాశి వాళ్ళు మహామృత్యుంజయ మంత్రం పఠించడము, శివ పంచాక్షరి మంత్రం పఠించడము, తర్వాత తప్పనిసరిగా మీరు నవగ్రహాలకి సంబంధించిన నవధాన్యాలని నీళ్ళలో కలిపి, నీళ్ళలో నానబెట్టి, పన్నెండు గంటలైనా నీళ్ళలో నానబెట్టి బెల్లంతో కలిపి ఆవులకి తినిపించే ప్రయత్నాలు చేసుకోండి. వీలైతే కాలభైరవేశ్వరుడికి త్రయోదశి రోజు ప్రదోష కాలంలో నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.